ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నీతిమంతులు మొరపెట్టగా, నీతిమంతులు మొరపెట్టగా. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన పదిహేడు వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము యేసు ప్రభు రక్తంలో కడగబడి నీతిగా యథార్థంగా జీవిస్తూ ప్రియ ప్రభువుకు మొరపెట్టినట్లయితే తప్పకుండా మన మొరలు ఆయన వింటాడు. దేవుని బిడ్డలారా, నీతిమంతుని యొక్క ప్రార్థన ప్రభు ప్రియ ప్రభు వింటాడు, మొరలు వింటాడు. దేవుని వాక్యంలోనే మనము ఈ ముప్పై నాలుగో కీర్తనలో చూసినట్లయితే మరి ఆ పంతొమ్మిదవ వచనంలో నీతిమంతు కలిగే ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించునని వాక్యం చూస్తున్నాం. అవును ప్ర ప్రభునందు ప్రియులారా, మనం నీతిగా భక్తిగా యథార్థంగా ప్రభులో నడుచుకుంటూ మనం మొరపెట్టినప్పుడు ప్రభు తప్పకుండా ఆయన మన ప్రార్థన వింట విన్నట్లుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమయం ఈ వాగ్దానం పట్టుకొని నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టుము. సముద్రంపై దట్టమైన మంచు నిండుకొని ఉంది. చేసేది లేక ఒక ఓడను ఆపాడు ఒక కెప్టెన్. ఒక అంగుళం కూడా ముందుకెళ్ళడానికి అవకాశం లేదు. మన ప్రయాణం తిరిగి కొనసాగించాలంటే కనీసం మూడు రోజులు ప్రకటి ప్రకటి పడుతుందని ప్రకటించాడు కెప్టెన్. ఆ ఓడలోనే ప్రయాణిస్తున్న మహాభక్తుడైన విశ్వాసవీరుడైన జార్జి ముల్లర్ గారు నెమ్మదిగా అడుగులు వేస్తూ కెప్టెన్ దగ్గరికి వెళ్ళాడు. కెప్టెన్, నేను ఆ క్విబ్లో ప్రసంగించవలసి ఉంది. అక్కడ నా కోసం వేలాది మంది ప్రజలు ఎదురు చూస్తుంటారు. ఎలాగైనా మీరు నన్ను అక్కడ చేర్చాలని చెప్పాడు. అందుకు ఆ కెప్టెన్ ముల్లర్ గారిని చూచి జాలిగా నవ్వాడు. చూడండి ముల్లర్, మీరు చదువుకున్నవారు, అంతా తెలిసిన వారు, అన్నీ తెలిసి ఇలా మాట్లాడటం నన్ను ఆశ్చర్యపరుస్తు పరుస్తుంది అన్నాడట. నా ఇన్ ఇన్నేళ్ళు సముద్ర ప్రయాణ అనుభవంతో చెప్తున్నాను, ఇలాంటి దట్టమైన మంచు ఉన్నప్పుడు ఈ మంచు అంతా తొలగిపోవడానికి కనీసం మూడు రోజులు పడుతుంది. మీ ఒక్కరి కోసం ఇంతమంది ప్రాణాలు బయలు చేయాలని చెప్పాడట. అందుకు సమాధానంగా జార్జి ముల్లర్ గారు కెప్టెన్తో కెప్టెన్తో ఇరుగా ఈ రీతిగా చెప్పాడు. మీరు మీ సుదీర్ఘమైన సముద్ర ప్రయాణం అనుభవంతో చెప్పారు, కానీ దేవునితో నా యాభై ఏళ్ల విశ్వాస అనుభవంతో చెప్తున్నాను. ఈ మధ్యాహ్నం కల్లా ఈ వాడ కదులుతుంది. మీరు మీ ముందున్న మంచును చూచి మాట్లాడుతున్నారు, కానీ నేను ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో చెప్తున్నానని చెప్పి మోకాళ్ళ ప్రార్థన చేశాడంట. దేవుని స్తోత్రం కలుగుగాక.
నన్ను కూడా ప్రార్థించమంటారా అని హాస్యాస్పదంగా అన్నాడంట కెప్టెన్ జార్జి ముల్లర్ గారితో. అప్పుడు జార్జి ముల్లర్ గారు ఈ రీతిగా చెప్పండి, వద్దొద్దు మీరు ప్రార్థన చేయొద్దని చెప్పంట. దేవుడు అవిశ్వాసుల ప్రార్థనకు మొహం చాటేసే ప్రమాదం ఉంది, మీరు ఒకసారి ముందున్న వాతావరణం చూడటం మంచిదని చెప్పాడంట. కెప్టెన్ తన కళ్ళను కూడా తానే నమ్మలేకపోయాడంట. ఈ సంభాషణ సంభాషణ పూర్తయ్యే లోపలే ఎప్పుడు తొలగిపోయిందో ఆ మంచంతా తొలగిపోయి మార్గం చాలా స్పష్టంగా కనిపించిందట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అప్పుడు ఆ కెప్టెన్ రెండు చేతులు జోడించి, అయ్యా నాకు ప్రస్తుతం ఆ దేవుని మీద ఎంతో విశ్వాసం ఉంది, ఇక నుంచి నేను ఆయన ప్రార్థించవచ్చు అని అడిగాడట. అవును దేవుని బిడ్డరా, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలిచినది గనక దేవుని బిడ్డారా, ఈ ముప్పై నాలుగు కీర్తన పదిహేడు వచనం, నీతిమంతుల మొర ప్రియప్రభు ఏ రీతిగా ఆలకించి శ్రమలన్నిటి నుంచి కష్టాలన్నిటి నుంచి ప్రియప్రభు ఏ రీతిగా విడిపించాడు. ఈ వాగ్దానం పట్టుకుని దేవుని బిడ్డ శ్రమలు, నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, ఏ తీరని సమస్యలో ఉన్నావో, ఇది నా వల్ల కాదు, ఇది జరగదని అనుకుంటున్నావేమో, దేవుని బిడ్డ వాగ్దానం పట్టుకొని మొరపెట్టు, ప్రార్థన చేయి. ప్రభు తప్పక ఆనాడు జార్జి ముల్లర్ గారి పట్ల దేవుడు చేసిన అద్భుతం ఈనాడు నీ పట్ల కూడా చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. అవును తండ్రి, నీతిమంతులు మొరపెడితే ఆ మొరను వింటానని వాగ్దానం చేస్తావు నాయన. నువ్వు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నాయన. ఈ ఉదయ కాలంలో ఈ వర్తమానం నాయన ఏ దేశాల నుంచి ఏ ప్రాంతాల నుంచి నీ బిడ్డలు వింటున్నారో వారి విశ్వాసాన్ని, వారి ప్రార్థనా జీవితాన్ని, వారి మొరలను మీరు ఇంకా విస్తరింపజేయండి నాయన. వారి విశ్వాసంలో ప్రార్థనలో ముందుకు సాగుటకు సహాయం చేయండి తండ్రి. ఈ నాయన ఈ వర్తమానం అనేకులు షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలు దరిపి చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఎవరైతే రోగాలతో, కష్టాలతో, సమస్యలతో, తీరని వ్యాధులతో బాధపడుతున్నారో వారందరి పట్ల ఈ కార్యం జరిగించుకొని వారి కష్టాల నుంచి, బాధల నుంచి విడుదల చేసి స్వస్థత ఆరోగ్యం దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మరి స్వదేశ విదేశాల ఉద్యోగులైన యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో, మురికివాడలో, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచయం దీవించి నీ దీనదాసులను, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దుష్టులను తప్పించి నాయన క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.